పున్నమి, పృథ్వీ శివదేవయ్యను తీసుకొని భానుమతమ్మ ఇంటికి వస్తారు. శివదేవయ్యను చూసిన జనార్దన్, సావిత్రి నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటే శివదేవయ్య కూడా నమస్కారం అండి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే శృతి, కళావతి ఇద్దరు కూడా వచ్చి శివదేవయ్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఏ జన్మ రుణానుబంధమో ఈ తల్లి నాకు కూతురయ్యింది, పిల్లలు లేని నన్ను తండ్రిని చేసింది అని శివదేవయ్య పున్నమి గురించి జనార్దన్ సావిత్రికి చెప్తూ ఉంటే పరిచయ కార్యక్రమాలు పూర్తయిపోతే ఆయన్ను ఇంటికి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని శృతి అడుగుతుంది. కొన్ని రోజులు మనతో ఉండి వెళ్తారని తీసుకొచ్చాను అని పున్నమి చెప్తుంది. అడ్డమైన వాళ్ళు వచ్చి ఈ ఇంట్లో ఉండటానికి ఇదేమీ ధర్మసత్రం కాదు అని కళావతి అంటుంది. ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉంటే మంచిది అని శృతి అంటుంది. ఆ మాటలకు పృథ్వీకి కోపం వచ్చి, శృతి ఇంకొక మాట ఎక్కువగా మాట్లాడావంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సింది ఆయన కాదు మీరు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఆ మాట విని శృతి, కళావతి షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.